ప్రేక్షకులందరికీ శ్రావణ మంగళవారపు శుభాకాంక్షలు. మా కొలిగ్గు ఒక ఆమె ఎంతో నియమనిష్టగా శ్రావణ మంగళవారం నాడు ముత్తైదువులను ఇంటికి పిలిచి యథావిధిగా మడి కట్టుకుని తాంబూలాలు ఇవ్వడం జరిగింది. కాళ్ళకి పారాణి అది పెట్టి ముత్తైదువులు గౌరవించడం జరిగింది. ఒకసారి ఈ వీడియోని మీకు నేను వీక్షింపచేస్తున్నాను.
అండి.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాదిక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
నిన్నే పిలుస్తున్నారు. రోజు ఉండాలి.
చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ అందరూ ఓ చోట కలిసిండి తాంబూలాలు తీసుకోవడం నిజంగా చాలా అదృష్టం.
ఎవరు? హరి.
ఈనాడు ఎంతో మంది తరతరాల సాంప్రదాయాన్ని మళ్ళా పాటిస్తున్నారు. ఆహా, ఆ ముత్తైదువుల యొక్క ఆ కాళ్ళను చూడండి ఎంత శోభాయమానంగా ఉన్నాయో. అందరికీ చీరలు అవి ఇచ్చి ఎంతో వైభవపేతంగా జరుపుకున్నారు. అదేవిధంగా నిన్న మా అక్కగారి ఇంట్లో కూడా జంధ్యాల పౌర్ణమి సందర్భంగా ముత్తైదువులు పిలిచి తాంబూలాలు అవి ఇవ్వడం జరిగింది.